Hello friends, welcome back to our channel. మన దేశంలో అత్యంత కీలకమైన డాక్యుమెంట్ ఆధార్ కార్డు. ఈ కార్డు తప్పనిసరి. ఇదే భారత పౌరసత్వానికి ప్రాథమిక గుర్తింపు కార్డు. బ్యాంకు ఖాతా ప్రారంభించాలన్నా, ప్రభుత్వ పథకాలు పొందాలన్నా, కొత్త సిమ్ కార్డు తీసుకోవాలన్నా, లేదా ఏదైనా రుణం పొందాలన్నా, ఏ పని కావాలన్నా ఆధార్ కార్డే ప్రాథమిక అవసరం. కలిగి ఉండడమే కాదు, దానిలోని వివరాలు కూడా సమగ్రంగా, ఖచ్చితంగా ఉండాలి. వాటిలో తప్పుగా వివరాలు ఉంటే ఇబ్బందులు పడతారు. భవిష్యత్తులో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వ పథకాలు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే ఆధార్ కార్డులోని ప్రతి వివరం సక్రమంగా ఉండాలి. ఒకవేళ తప్పుగా ఉంటే వెంటనే సరిచేసుకోవాలి. అందుకోసం భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏ ప్రత్యేక వెసులుబాటు కల్పిస్తోంది. ఆధార్ కార్డులో వివరాలు అప్డేట్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆధార్ కార్డులో వ్యక్తుల ప్రాథమిక వివరాలు ఉంటాయి. ఇంటి పేరుతో సహా వ్యక్తి పేరు, ఫోటో, చిరునామా, ఫోన్ నంబర్, పుట్టిన తేదీ వంటి వివరాలు అందులో ఉంటాయి. ఈ సమాచారం అంతా ఖచ్చితంగా ఉండాలి. ఎలాంటి తప్పులు లేకుండా చూసుకోవాలి. ఒకవేళ తప్పుగా ఉంటే మార్చుకునే అవకాశం కూడా యుఐడిఏఐ ఇస్తుంది. ఆధార్ కార్డులో పే ఆధార్ కార్డులో పేరు, చిరునామా, ఫోటోతో పాటు పుట్టిన తేదీని కూడా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే పుట్టిన తేదీని మాత్రం ఒక్కసారి మాత్రమే మార్చుకునే వీలుంటుంది. పాస్పోర్ట్, బ్యాంక్ పాస్బుక్ వంటి పత్రాలలో ఏదో ఒక దానిని ఉపయోగించి పుట్టిన తేదీని మార్చుకోవచ్చు. మొదటగా మీరు మీ దగ్గరలోని ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్కు వెళ్ళి ఆధార్ అప్డేట్ కరెక్షన్ ఫామ్ సాయంతో వివరాలు సమర్పించాలి. అందులో మీరు అప్డేట్ చేయాలనుకుంటున్న పుట్టిన తేదీ వివరాలు, దానిని ధృవీకరించే పత్రాన్ని సమర్పించాలి. అక్కడ ఏజెంట్ ఈ దరఖాస్తుతో పాటు రుజువును తీసుకుని వాటిని సరిచూసి మీ బయోమెట్రిక్ వివరాలు తీసుకుంటారు. మనకి యాభై రూపాయల రుసుము తీసుకుంటారు. ఈ ప్రక్రియ పూర్తయ్యాక ఒక వారం పది రోజుల్లో మీ పుట్టిన తేదీ అప్డేట్ అవుతుంది. దీన్ని ట్రాక్ చేయడానికి వీలుగా మీరు చేసుకున్న దరఖాస్తు సమయంలో ఆధార్ కేంద్రం వారు మీకు ఒక రిసీప్ట్ ఇస్తారు. దీని సాయంతో మీరు అప్లికేషన్ను ట్రాక్ చేయొచ్చు. అధికారిక యుఐడిఏఐ వెబ్సైట్ నుంచి కొత్త కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డుకు సంబంధించిన వివరాలలో ఏమైనా సందేహాలు ఉంటే హెల్ప్ లైన్కు సంప్రదించవచ్చు. అందుకోసం వన్ నైన్ ఫోర్ సెవెన్ నంబర్కు కాల్ చేయాల్సి ఉంటుంది, లేదా యుఐడిఏఐకి మెయిల్ చేయొచ్చు. ప్రస్తుతం ఆధార్ కార్డు అవసరం దృష్ట్యా యుఐడిఏఐ కీలకమైన అప్డేట్స్ ఇస్తోంది. పదేళ్లుగా ఎవరైనా తమ ఆధార్ కార్డును అప్డేట్ చేయకుంటే వెంటనే సమీపంలోని ఆధార్ కేంద్రానికి వెళ్ళి అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. అలా చేయకుంటే మీ ఆధార్ కార్డు రద్దయిపోతుంది. ఒకసారి రద్దయితే మాత్రం దానిని యాక్టివేట్ చేసేందుకు ఢిల్లీలోని యుఐడిఏఐ కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎనిమిది నుంచి పదేళ్లకు ఆధార్ కార్డును వెరిఫై చేస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఆధార్ కార్డు అప్డేట్ కాకుంటే వాటిని రద్దు చేస్తుంది. ఏ ఆధార్ కార్డులు యాక్టివ్గా ఉన్నాయో చెక్ చేసేందుకు యుఐడిఏఐ వెరిఫికేషన్ చేస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.